హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుత్తికొండ బిలం అనే ఆలయాన్ని దర్శించుకుందాం. ఇది మన భారతదేశంలోని ప్రతి ప్రాంతం, ప్రతి కొండ, ప్రతి నది ఒక చరిత్రను, ఒక ఆధ్యాత్మిక శక్తిని దాచుకొని ఉంది. అలాంటి ఒక పవిత్ర స్థలం మన ఆంధ్రప్రదేశ్ గుండెలో దాగి ఉంది. అదే గుత్తికొండ బిలం ఆలయం. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది ప్రకృతి ఒడిలో దాగి ఉన్న శివుని దివ్యస్థానం. గుత్తికొండ బిలం ఆలయం గుంటూరు జిల్లాలోని దాచేపల్లి మండలం సమీపంలో గుత్తికొండ గ్రామం దగ్గరలో ఉంది. ఇది సముద్ర మట్టానికి సుమారు రెండు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంది. దీని చుట్టూ ఉన్న కొండలు పచ్చని అరణ్యాలతో కప్పబడి శాంతి, ప్రశాంతతను పంచుతాయి. ప్రవేశద్వారం దగ్గర నుంచే మనసు భక్తితో నిండిపోతుంది. ఇంత నిశ్శబ్దం, ఇంత ఆధ్యాత్మిక వాతావరణం ఇంకెక్కడా ఉండదు అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం గౌతమ మహర్షి ఒకప్పుడు ఈ ప్రాంతంలో తపస్సు చేశాడట. ఆయన తీవ్ర తపస్సుతో పరమేశ్వరుడిని సంతృప్తిపరిచాడు. శివుడు సా శివుడు సాక్షాత్కారమిచ్చి, నీవు తపస్సు చేసిన ఈ గుహలోనే నేను సదా నివసిస్తాను అని ఆశీర్వదించాడట. ఆ తర్వాత ఈ గుహలో శివలింగం స్వయంభువంగా ఉద్భవించింది. అందుకే ఈ ఆలయానికి గుహేశ్వరాలయం అని కూడా పేరు వచ్చింది. ఇదే నేటి గుత్తికొండ బిలం ఆలయం.
ఈ గుహ ప్రకృతి సృష్టించిన అద్భుతం. సుమారు నూట యాభై మీటర్ల లోతు కలిగిన ఈ గుహలో చల్లని గాలి ఎప్పుడూ వీస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళినప్పుడు బయట ప్రపంచం పూర్తిగా మర్చిపోతాం. రాతి గోడలపై నీటి బిందువులు కరిగి పడుతుంటాయి. భూగర్భ జలధారలు శివలింగం మీద జలాభిషేకం చేస్తుంటాయి. ఆ దృశ్యం చూసిన వారు ఇది మానవ సృష్టి కాదు, ఇది దైవ సృష్టి అని అంటారు. లోపలికి వెళ్ళే మార్గం సన్నగా ఉంటుంది, కానీ ప్రతి అడుగు మనసులో భక్తిని పెంచుతుంది. గౌతమ మహర్షి మాత్రమే కాదు, అనేక సన్యాసులు, యోగులు ఈ ప్రాంతంలో తపస్సు చేశారని చెబుతారు. ప్రాచీన కాలంలో ఇది ఒక ఆధ్యాత్మిక విద్యా కేంద్రంగా ఉండేదట. కొంతమంది చరిత్రకారులు దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలిచేవారు. గుత్తికొండ కొండల్లో ఇప్పటికీ చిన్న చిన్న గుహలు, తపస్సు చేసిన స్థలాలు కనిపిస్తాయి. ఆ పాత చిహ్నాలు మనకు ఈ ప్రదేశం ఎంత పురాతనమో తెలియజేస్తాయి. గుత్తికొండ చుట్టూ ఉన్న కొండలు, రాతి రహదారులు, అడవి మార్గాలు, పగటిపూట పక్షుల కిలకిలా రావాలు, సాయంత్రం వేళ మబ్బులను కొండలను తాకే దృశ్యం, ఇవన్నీ గుహేశ్వరుని కరుణగా అనిపిస్తాయి. గుత్తికొండ ప్రాంతం చుట్టూ కొన్ని శాసనాలు కూడా కనపడతాయి. ఇవి ఈ ప్రాంతం శాతవాహనుల కాలంలో కూడా ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నట్లు సూచిస్తున్నాయి. కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఇక్కడి గుహలు ఆ కాలంలో సాధువుల నివాసాలుగా కూడా ఉపయోగించబడ్డాయి అని. ఇది కేవలం ఒక ఆలయం కాదు, మన చరిత్రలోని ఒక పుట. స్థానిక ప్రజల మధ్య కొన్ని ఆసక్తికరమైన గాథలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు ఒక యోగి ఇక్కడ తపస్సు చేస్తుండగా గుహలో ఒక ప్రకాశవంతమైన ద్వీపం స్వయంగా వెలిగిందట. అది ఇంకా నేటికీ కొన్ని ప్రత్యేక దినాల్లో కనిపిస్తుందని గ్రామస్తులు చెబుతారు. ఇది గుహలోని ఆధ్యాత్మిక శక్తిని మనకు గుర్తు చేస్తుంది. చాలామంది గుత్తికొండ బిలం దర్శనం తర్వాత మనసు చాలా ప్రశాంతంగా మారిందని చెబుతారు. అక్కడి నిశ్శబ్దం మనలోని ఆలోచనల తుఫానును ఆపేస్తుంది. మరికొంతమంది చెబుతారు, శివలింగం దగ్గర కూర్చుంటే గుండె చప్పుళ్ళు కూడా నెమ్మదిగా వినిపిస్తాయి అని. అది శివుని చైతన్యం, శాంతి మరియు శక్తి కలిసిన ప్రదేశం.
గుత్తికొండ బిలం ఆలయం మనకు ఒక ముఖ్యమైన సందేశం చెబుతుంది. శివుడు ఎక్కడ ఉన్నా భక్తి ఉన్న చోటే ప్రత్యక్షమవుతాడు. ప్రకృతిని గౌరవించిన చోటే దైవశక్తి ఉంటుంది. కాబట్టి భక్తులారా, మీరు ఎప్పుడైనా గుంటూరు జిల్లా వైపు వెళ్తే ఈ పవిత్ర గుత్తికొండ బిలాన్ని తప్పక దర్శించండి. ఆ గుహలో కూర్చొని ఒక్కసారి ఓం నమ శివాయ అనండి. మీరు మీలోని శివుణ్ణి తప్పక అనుభూతి చెందుతారు. జై గుహేశ్వర మహాదేవ్. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.